భారత క్రికెట్ జట్టు కోచ్ పదవి అంటే కత్తి మీద సామే. డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణం ఐపీఎల్తో పోలిస్తే భిన్నంగా ఉంటుంది. సీనియర్లను సమన్వయం చేసుకోవాలి, యువ క్రికెటర్లకు మార్గనిర్దేశకత్వం చేయాలి. అన్నింటికీ మించి ఒత్తిడి, అంచనాలను తట్టుకుని జట్టు విజయాల్లో భాగమవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రయాణంలో కొందరు సక్సెస్ అయితే చాలా మంది ఫెయిల్ అయ్యారు. అయితే కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ లంక పర్యటనలో టీ ట్వంటీ సిరీస్ విజయంతో ఘనంగానే తన జర్నీని మొదలుపెట్టాడు. కానీ ఇప్పటి నుంచి గంభీర్కు అసలైన సవాల్ మొదలు కాబోతుంది. లంకతో వన్డే సిరీస్ కోసం విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ రెడీ అవుతున్నారు. రోహిత్తో గంభీర్కు బానే స్నేహం ఉన్నా కోహ్లీతో గతంలో నెలకొన్న విభేదాలతో అందరిలోనూ ఆసక్తి నెలకొంది. పైకి దేశం కోసం కలిసి పనిచేస్తామని చెప్పినా దూకుడైన స్వభావం ఉన్న వీరిద్దరూ ఎలా వ్యవహరిస్తారనేది చూడాలి. ముఖ్యంగా గంభీర్ సీనియర్లను సమన్వయం చేసుకోవడంపైనే డ్రెస్సింగ్ రూమ్ జోష్ ఆధారపడి ఉంటుంది. అది అంత ఈజీ కాదనేది అంగీకరించాల్సిందే. ఇలాంటి పరిస్థితిని సమర్థవంతంగా డీల్ చేయడంపైనే గంభీర్ సత్తా తెలుస్తుందని చెప్పొచ్చు.